BR news కి స్వాగతం. పర్చూరులో అంగరంగ వైభవంగా అష్టలక్ష్మి దేవాలయ ప్రతిష్టా మహోత్సవం. చుట్టుప్రక్కల గ్రామాల నుండి వేలాదిగా తరలివచ్చిన భక్తులతో గ్రామమంతా సందడి వాతావరణం. ఆలయ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి, శ్రీ విజయానంద తీర్థ స్వామి. బాపట్ల జిల్లా పర్చూరులో శ్రీ అష్టలక్ష్మి దేవాలయ ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. చుట్టుప్రక్కల గ్రామాల నుండి వేలాదిగా తరలివచ్చిన భక్తులతో గ్రామమంతా సందడి వాతావరణం నెలకొంది. నూతనంగా నిర్మించిన ఆలయాన్ని విద్యుత్ దీపాలు, పూలతో అందంగా అలంకరించారు. గత 4 రోజుల నుండి ఆలయ ప్రతిష్టా కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆలయంలో గణపతి పూజ, హోమాలు, క్రతువులు నిర్వహించారు. శుక్రవారం జరిగిన స్వామివార్ల విగ్రహాలు ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమంలో దత్త పీఠాధిపతులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి, శ్రీ దత్త విజయానంద తీర్థస్వామి వాళ్ళు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
ఊర్లో ఈరోజు ఒక ధర్మం, మన ధర్మం నేర్చుకోవటానికి కోసం ఒక ఆలయాన్ని అందరూ చేరి నిర్మించారు. కళ్యాణ వెంకటేశ్వర స్వామి పరివారం చాలా అద్భుతమైనటువంటి ఒక ఇది పరివార దేవతలు. ఎవరెవరికి ఏమేమి మనసులో వాళ్ళ వాళ్ళ దేవతలు ఉన్నారో అన్ని దేవతలు కూడా ఈ పర్చూరు క్షేత్రానికి వస్తే, ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి వస్తే అన్ని దేవతలు ఇక్కడ కనపడతారు. మనం అన్ని చోట్ల వెళ్ళాల్సిన పని లేదు. ఇక్కడ స్వామి తిరుపతినే ఉన్నాడు అనే విధంగా ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది. ఈరోజు చాలా కారణీకమైనటువంటి ప్రతిష్ట. ఈ గ్రామానికే కాదు, చుట్టుముట్టు ఉండేటువంటి అన్ని గ్రామాలకే కాదు, ఈ ప్రదేశానికే కాదు, ఈ దేశానికే కాదు, ఈ ప్రపంచానికే చాలా మంచి రోజు. అటువంటి మంచి రోజు రోజు ఈరోజు కుంభాభిషేకం చేయటం జరుగుతున్నది. సాక్షాత్తు దత్తుడు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు, శివాలయం కూడా ఏర్పాటు చేశారు, నవగ్రహాలయం, అన్ని ఆలయాలు ఉన్నాయి, లేని ఆలయం లేదు. అన్ని క్షేత్రాలు, అన్ని ఇక్కడ సమూహం, అన్ని సన్నిధులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇటువంటి ఒక అపురూపం ఈ మధ్య కాలంలో ఇట్లా చిన్న చిన్న ఆలయాలు కట్టుకొని ఇట్లా రావటం మనకు ఒక చోట వెళితే అన్ని ఆలయాలు ఒకే చోట దొరుకుతాయి.